యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోన, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశన్నా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోన, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశన్నా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు.
షాప్ నెంబర్ 1 224, షాప్ నెంబర్ 3కి 223 వస్తాయి.
ఇప్పుడు
అట్లా 1200, మొత్తం 1895 దాకా ఉంటుంది సార్.
మీ దగ్గర
మా దగ్గర 642.
ఇందులో 642. ఇప్పుడు ఈ క్లారిటీ నీదే. ఇప్పుడు సన్న బియ్యం వచ్చింది, ఇంకా అమ్ముకోకుండా. దొడ్డు బియ్యం అంటే తిన్నా కూడా ప్రభుత్వం ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇద్దరు కలిపి బియ్యం ఇస్తున్నారు. నరేంద్ర మోడీ ఏమో 40 రూపాయలు ఇస్తున్నాడు, రేవంత్ రెడ్డి ఏమో 10 రూపాయలు ఇస్తున్నాడు. కాబట్టి ఈ బియ్యంని మళ్ళీ అమ్ముకోకండి బయట. ఎందుకంటే ఇంతకుముందు కూడా అమ్ముకున్నట్టు రేషన్ షాప్ డీలర్ స్ట్రిక్ట్ చెప్తున్నారు. ఇక్కడ నుంచి అన్న కొద్దిగా అక్రమాలు జరగకుండా చూసుకోండి. ఎందుకంటే ఇంతకుముందు ఏదో ఆ దొడ్డు బియ్యం అంటే తిన్నాడో తినలేదో, కానీ ఆఖరికి ఇప్పుడు సన్న బియ్యం 40 రూపాయలకు కొనుక్కొని ఇలా చెప్పండి, ఇది మంచిగా ఉంటుంది. మళ్ళీ కూడా ఏంటంటే మీకు ఇలా ఎంఆర్ఓ గారు, మీకు ఇది ఒకటి, మీకు ఒకటి తెలాల్సింది ఏంటంటే బయట ఉన్న బియ్యంలో ఫోర్టిఫైడ్ అనేది కలపరు. బలం వచ్చేది ఒక కిలో కలుపుతారు, క్వింటాల్కు కిలో కలుపుతారు. అది చెప్పండి జనాలకు. ఫోర్టిఫైడ్ రైస్ ఏదైతే మనం ప్రజా వ్యవస్థకు పంపిణీ చేస్తామో రేషన్ షాప్ ద్వారా, దాంట్లోనే ఉంటుంది బలం వచ్చేది. బయట ఏదైతే సూపర్ మార్కెట్లల్లో బయట దుకాణాలలో ఉంటుందో తింటాం. కాబట్టి ఇంకా వేరే వాళ్ళు బియ్యం పాడు చేయకుండా.
యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోన, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశన్నా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోన, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశన్నా.
సన్న బియ్య పంపిణీ కార్యక్రమం ఇది తెలంగాణ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఏదైతే ఈరోజు 6 కిలోల బియ్యం ఇస్తున్నామో ఒకరికి, దాంట్లో 5 కిలోల బియ్యం వచ్చి నరేంద్ర మోడీ గారు, బీజేపీ ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది 5 కిలోలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది 1 కిలో. సుమారు 1 కిలోకు 40 రూపాయలు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బీజేపీ ప్రభుత్వం ఇస్తుంది, రేవంత్ రెడ్డి గారు 10 రూపాయలు ఇస్తున్నారు.
కాబట్టి ఇక్కడ జరగాల్సిందంటే పేదలకు ఒక మంచి నాణ్యమైన బియ్యము పంపిణీ జరగాల. పేదలు ధనవంతుల్లాగానే వాళ్ళు కూడా సన్న బియ్యం తినాలని ఒక ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండూ కలిపి తీసుకున్న తప్ప ఎవరో ఒకరు చేసింది కాదు. కానీ ముఖ్యంగా ప్రధాన 80% కేంద్ర ప్రభుత్వం కిలోకు 40 రూపాయలు ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కిలోకు 10 రూపాయలు ఇస్తుంది. కాబట్టి ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని విన్నపం.